హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JBTV. ఈరోజు ఒక హెల్త్ టిప్ గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మీకు చూపిస్తుంది ఏంటంటే అశ్వగంధ అండి. అశ్వగంధలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది పేరు లేని వ్యాధులకు కూడా మంచి ట్రీట్మెంట్గా ఉపయోగపడుతుంది. మనకు ఏ జబ్బు అనేది తెలియనప్పుడు కూడా ఈ అశ్వగంధను చాలామంది వాడతారు. వాడినప్పుడు ఇది అనేక రకాల సమస్యలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఇమ్యూనిటీని పెంచుతుంది, షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు వంటివి కూడా తగ్గిపోతాయి. నిజంగా చెప్పాలంటే అశ్వగంధ ఒక సంజీవని అని చెప్పవచ్చు. ఇది ఆయుర్వేదంలోనే మొదటి స్థానంలో ఉంటుంది. అశ్వగంధ మనము మార్కెట్లో చూర్ణం రూపంలో, పొడి రూపంలో, లేహ్యం రూపంలో దొరుకుతుంది. అశ్వగంధను మీరు ఆయుర్వేద షాప్స్లలో తీసుకోవచ్చు, మీకు ఆన్లైన్లో కూడా లభిస్తుంది. అశ్వగంధ అనేక రకాల అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది. ఇది స్ట్రెస్ను తగ్గిస్తుంది, మానసిక సమస్యలను తగ్గిస్తుంది. అంతేకాకుండా నిద్ర పట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు ప్రతిరోజు తీసుకున్నట్లయితే నిద్ర చాలా చక్కగా పడుతుంది. చాలామందికి మలబద్ధక సమస్య కూడా ఏర్పడుతుంది. అలాంటి వారు కూడా ఈ అశ్వగంధను తీసుకోవచ్చు. అశ్వగంధ తీసుకోవడం ద్వారా అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ. మీరు కావాలంటే పతంజలి, ఇంకా చాలా రకాలైనటువంటి బ్రాండ్స్ ఉంటాయి. అన్నీ కూడా బాగానే పనిచేస్తాయి. మీరు దీన్ని తీసుకోవడం ఏ విధంగానో ఇప్పుడు మీకు చెప్తాను. ఇలా నేను అది ప్యాకెట్లో ఉంది కాబట్టి దీన్ని నేను ఒక గాజు సీసాలో ఇలా విధంగా స్టోర్ చేసి పెట్టి రాత్రిపూట 2 నుంచి 3 గ్రాముల మోతాదులో వాటర్లో కానీ లేదా పాలతో కానీ కలిపి తీసుకోవచ్చు. పాలతో తీసుకుంటే రిజల్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వాటర్తో కూడా తీసుకోవచ్చు. దీన్ని మీరు రెగ్యులర్గా ఒక 3 నెలల పాటు వాడితే మీకు ఇమ్యూనిటీ అనేది చాలా బాగా పెరుగుతుంది. వర్షాకాలంలో వచ్చే తరచుగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరాలు వంటి వాటి సమస్యలు కూడా తొలగిపోతాయి. సంవత్సరంలో 3 నెలలు తీసుకుంటే మీకు ఆ సంవత్సరం అంతా కూడా ఇమ్యూనిటీ అనేది చాలా చక్కగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. మీరు ప్రతిరోజు రాత్రిపూట 2 నుంచి 3 గ్రాముల మోతాదులో తీసుకోండి. Thank you.